టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ప్రస్తుతం ఏం జరుగుతుంది. నేను రెండు డెక్స్ అయితే తీస్తున్నాను. ఇవేమో బ్లాక్ డెక్ ఏమో మీ వ్యక్తి యొక్క ఎనర్జీస్గా చెప్తున్నానండి. ఈ బ్లూ ఏమో నేను థర్డ్ పార్టీ ఎనర్జీస్గా చెప్తాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిలో నుంచి ఒక 6 ఎనర్జీస్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6. Bottom of the deck me person ఏమో 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. అలాగే థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ 1 2 3 4 5 6. ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుంది అనేసి చూద్దాం. 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే థర్డ్ పార్టీ ఒక కమిట్మెంట్ అనేది అడుగుతుందన్నమాట. మీ పర్సన్ కొంత రిజెక్షన్ అనేది చూపిస్తున్నారు ఇద్దరి మధ్యలో. అంటే మీరు అనుకుంటారు కదా థర్డ్ పార్టీ మా పర్సన్ ఇద్దరు కూడా హ్యాపీగా ఎంజాయ్గా ఉండడం అనేది అయితే జరుగుతుందనేసి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన వాళ్ళకి ఇంకా వాళ్ళు కోరుకునేది హ్యాపీనెస్ కోసం కదా అని అంటే వెళ్ళగా వెళ్తారండి. కానీ ఎప్పుడైతే కమిట్మెంట్లు లాంటివి, స్టేబుల్ కమిట్మెంట్ లాంటివి ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్లు రావడం జరుగుతుందో అప్పటి నుంచి గొడవలు అయితే జరుగుతాయి. ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీ అయితే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను మీ పరిస్థితులను లేదా థర్డ్ పార్టీ, అక్కడ పేరెంట్స్ వస్తారండి, తల్లిదండ్రులు వస్తారు, రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తుంది, కెరియర్ వస్తుంది, తన యొక్క బ్రదర్ అండ్ సిస్టరు, మీరు ఎవరి గురించి అలా అయితే చూస్తున్నారో థర్డ్ పార్టీ అనేసి వాళ్ళైతే ఇక్కడ వర్తించడం అనేది జరుగుతుంది.
ఆ వ్యక్తులకు మీకు మీ పర్సన్ బ్యాలెన్స్ అనేది చేయాలని చూస్తున్నారు సిచ్యువేషన్ని. మరి అందుకు థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది? థర్డ్ పార్టీది డెవిల్ కార్డ్ వచ్చిందండి. అంటే థర్డ్ పార్టీ లైఫ్లో ఇంకా ఒక అదర్ థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఉన్నారు. తనకి ఎక్కువగా లస్ట్ ఎనర్జీస్ అనేటివి ఎక్కువగా అయితే ఉన్నాయండి. ఇది డెవిల్ కార్డ్ రావడం అయితే జరిగింది. దీన్ని నేను అలాగే క్లోజ్ చేసి ఉంచుతున్నాను, దీన్ని ఓపెన్ అప్ చేయకూడదు. అది కొంచెం న్యూడ్గా ఉండడం అనేది అయితే జరుగుతుంది. సెకండ్ వన్ రివీల్ చేస్తున్నాను. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే ఏం చేస్తే బాగుంటుంది, సిచ్యువేషన్స్లో బ్యాలెన్స్ అవుతాయా, లేదంటే ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందా, నేను అనుకున్న ప్రతీది కూడా సాధించగలుగుతానా అంటే తను కూడా కొన్ని ఎయిమ్స్ అనేటివి పెట్టుకొని వెళ్ళి ఉండుంటారు. అంటే థర్డ్ పార్టీ పట్ల అట్రాక్షన్ అనేటివి ఉన్నా కానీ కొన్ని ఫ్యూచర్ గోల్స్ అనేటివి కూడా ఉంటాయి కదా. అంటే తను అవి ఎంటర్టైన్మెంట్ పర్పస్ అయినా, లేదంటే తనకు కొన్ని స్థిర చర ఆస్తుల పరంగానైనా, లేదా నా ఫ్యూచర్ ఇలాగే ఉండాలని డిజైన్ చేసుకొని వెళ్ళినా కూడా అది బాగుంటుందా బాగోదా అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. బ్యాలెన్సింగ్ ఇక్కడేమో బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ లైఫ్లోనేమో అదర్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారండి. అంటే అక్కడ మీ యొక్క పర్సన్ వాళ్ళకి ఇంపార్టెంట్ అనేది కాదు, ఇంకా వాళ్ళ లైఫ్ కూడా వాళ్ళకి ఉండడం అనేది అయితే జరిగింది. థర్డ్ పార్టీ జస్ట్ అంటే జడ్జిమెంట్ కోరుకుంటుంది. అంటే మీ పర్సన్ నుంచి తను న్యాయం అనేది కావాలని కోరుకుంటుంది థర్డ్ పార్టీ. అంటే థర్డ్ పార్టీ ఏదైతే కోరుకుందో అది మీ వ్యక్తి ఇవ్వడం లేదు. అందుకే థర్డ్ పార్టీ జడ్జిమెంట్ అనేది కోరుకుంటుంది. అంటే ఇద్దరి మధ్యలో రిలేషన్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు కదా, అంటే వాళ్ళు బాగున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, మా వ్యక్తి మాకు ద్రోహం చేశారు, మమ్మల్ని ఇలా అన్యాయం చేసేసి థర్డ్ పార్టీ తోటి వెళ్ళిపోయారు, మమ్మల్ని మీది మ్యారేజ్ బంధమైనా లేదా లవర్స్ అయినా కూడా మమ్మల్ని ఒక కమిట్మెంట్ పరంగా మాకు ఒక స్టేబుల్ లైఫ్ అనేది ఇస్తా అని చెప్పి, లేదంటే బంధం పేరు చెప్పి మమ్మల్ని చీటింగ్ అనేది చేసేసి ఒక టాక్సిక్ పీపుల్ తోటి వాళ్ళు ఇప్పుడు చెడు సహవాసం అనేది చేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతే, మమ్మల్ని నట్టేట్లో వదిలేసి వెళ్ళిపోతే మా యొక్క పరిస్థితి ఏంటని మీరు చాలా అయితే సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. మీ వ్యక్తి టూ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. అంటే తనకి ఒక డైలమా స్టేజ్లో ఉన్నారు, రెండు క్రాస్ రోడ్ల మధ్య ఉండి ఆలోచిస్తూ ఉన్నారు, ఏది చూజ్ చేసుకోవాలి, ఏ లైఫ్ బెటర్ నాకు, నాకు ఎవరు కరెక్టు, ఈ థర్డ్ పార్టీయా లేదంటే వ్యూవర్సా అనే విధంగా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ జడ్జిమెంట్ కార్డ్ వచ్చిందంటే తను అడుగుతుంది అనమాట. తన లైఫ్లో తన లైఫ్ తనకి హిడెన్గా ఉన్నా కూడా మీ పర్సన్ తోటి ఒక కమిట్మెంట్ అడగడం వల్ల ఈ వ్యక్తి డైలమాలో పడిపోవడం అనేది అయితే జరిగింది. థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్కి థర్డ్ పార్టీకి కూడా అంత సిచ్యువేషన్స్ అయితే బాగోలేవు. ఇక్కడ నైన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ వచ్చిందంటే తను కొంత డబ్బు పరంగాన, తన లైఫ్లో ఉన్న అదర్ పర్సన్స్ వలన, తన ఫ్యామిలీ వలన ఏదో ఒక రకంగా థర్డ్ పార్టీ అయితే పెయిన్ అయితే అనుభవిస్తూ ఉంది. తనకి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అంత మంచి అయితే లేదు. తను స్లీప్లెస్ నైట్స్ అనేటివి అయితే గడుపుతూ ఉంది. నిద్రలేని రాత్రులు, నిద్రలో లేచి ఏడుస్తూ ఉంది కూడా థర్డ్ పార్టీ. ఇతరులను టార్చర్ పెట్టి వీళ్ళకేమవుతుంది, ఆ థర్డ్ పార్టీ ఎందుకు ఏడుస్తుందని మీరు అనుకుంటారు. కానీ ప్రతి మనిషికి పెయిన్ అనేది ఉంటుంది. తాను ఎంత తప్పు చేసిన వాళ్ళకైనా కూడా ఆ పశ్చాత్తాపం అనేది ఉంటుంది కదా, అలా థర్డ్ పార్టీ అయితే ఫీల్ అవుతుంది. మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు? కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి ఈగో యాటిట్యూడ్ తోటి ఉండి ఒక పెద్ద మనిషిలాగా బిహేవ్ చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే అగ్రెసివ్నెస్ అనేది చూపెట్టొద్దు. నేను ఇప్పటిదాకా ఒక కోల్డ్ బిహేవియర్ చేస్తూ నేను జీవితాలను చిన్న భిన్నం చేశాను, ఇకపైన అలా చేయకూడదు, నేను ఒక మంచి వ్యక్తిలాగా నేను ఉండాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది? Third party 10 of swords energy అయితే వచ్చింది. తనకి ఇక్కడ 9, ఇక్కడ 10 రావడం అయితే జరిగిందండి. చాలా బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తుంది. తను ఇప్పుడు ఎలా అంటే ప్రస్తుతానికైతే తను జీవించి ఉన్న జీవించి లేనటువంటి లైఫ్ అనేది లీడ్ చేయడం అయితే జరుగుతుంది. తన సిచ్యువేషన్స్ అయితే అంత బాగోలేవు. అంటే అది మీ పర్సన్ పరంగా కాదు, తన పర్సనల్ లైఫ్ పరంగా అంత బాగోలేవు. మీ పర్సన్ ఏమో క్రాస్ రోడ్లో ఉండి చూస్తున్నారు. తన లైఫ్కి మీ లైఫ్కి అన్నీ కూడా కంపారిజన్ చేసి ఇక్కడ అన్ని లాస్ అయిపోతానా అనే విధంగా కూడా తను థింకింగ్ అయితే చేస్తున్నారు. అంటే తను ఆల్రెడీ మూడు బారిన చెట్టులాగా చేసేసుకున్నాను అని కూడా మీ పర్సన్ కూడా అనుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ ఎనర్జీ కొన్ని కారణాల వల్ల ఇంకా ఈ థర్డ్ పార్టీ యొక్క ఆఫర్స్ని కానీ ఆలోచనలని ప్రతి ఒక్క ఆమె లేదా అతను ఏం చెప్తారో అది ప్రతిదీ కూడా మీ వ్యక్తి అయితే వినడం లేదు. కొన్ని అబ్జెక్షన్స్ అయితే చెప్తున్నారు, ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్ తను చూజ్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు చెప్పిన దానికి చాలా మొండికేస్తూ ఉన్నారు మీ వ్యక్తి. అంటే ఒక న్యూట్రల్ ఫేజ్, న్యూట్రల్గా ఉంటున్నారు. ఇలా చేస్తా అలా చేస్తా అని కూడా తను ఏం కూడా చెప్పడం లేదనమాట. అలాగే టవర్ కార్డ్ రావడం అయితే జరిగింది. అక్కడ గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి థర్డ్ పార్టీ దగ్గర. ఎప్పుడు అంటే ప్రశాంతత అనేది లేదు, పీస్ అనేది లేదనమాట. లేకపోవడం వల్ల కూడా మీ పర్సన్ని అసలు ఎందుకు చూజ్ చేసుకున్నాను, ఎందుకు వచ్చాను లైఫ్లోకి, ఇది ఎక్స్పెక్ట్ చేసానా నేను, నా బంగారం లాంటి పర్సన్ని నేను వదిలించుకొని ఇక్కడికి వచ్చింది, నేను ఇక్కడికి వచ్చింది దేనికోసం, ఎంటర్టైన్మెంట్ కోసం, ఎంజాయ్మెంట్, ఫ్రీడమ్ కోసం. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత రిస్ట్రిక్షన్స్, కండిషన్స్, అంటే వాళ్ళ యొక్క బరువు బాధ్యతలు మోయమని ఇవన్నీ కూడా నాకు చెప్తున్నారు, నాకు అవసరమా ఈ లైఫ్ అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారనమాట. అంటే థర్డ్ పార్టీ నుంచి తను జస్ట్ ఫన్ ఎంటర్టైన్మెంట్ మనీ మాత్రమే కోరుకున్నారు. కానీ తన యొక్క బరువు బాధ్యతలు అయితే మీ వ్యక్తి ఇక్కడ కోరుకోలేదు. అది ఇక్కడ చూపిస్తుంది స్పష్టంగా.
పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందంటే తను ఆల్రెడీ అన్నీ కూడా ఏంటంటే స్వార్డ్స్ ఎనర్జీ చూపిస్తూ ఉన్నాయండి. అంటే స్పైయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది, ఏ డెసిషన్ తీసుకోవాలి, ఇది మీకోసం కూడా మీ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారు. అంటే ఉండడం థర్డ్ పార్టీ తోటి ఉంటున్నా, తనతోటి స్పెండ్ చేసిన, తన దగ్గరే వర్క్ చేస్తూ ఉన్నా, కానీ మీ పైన ఆలోచనలు అనేటివి ఉన్నాయి. థర్డ్ పార్టీ పట్ల పెద్దగా ఇంట్రెస్ట్ అయితే లేదు. ఎందుకంటే తను ఆల్రెడీ మీకు తనకి స్పేస్ అనేది వచ్చి కొన్ని సంవత్సరాలు అయితే అయి ఉంటుంది. ఇప్పుడు వచ్చిన బ్రేకప్ అయితే కాదు, కొన్ని నెలల కొన్ని సంవత్సరాల తరబడి మీకు బ్రేకప్ అనేది అయితే జరిగింది. అందువల్ల కూడా మీరు మీకు పెయిన్ ఇచ్చారు కాబట్టి మీరు మీ జీవితంలో ఉంటున్నారు. మీరు చేజ్ చేశారు, బట్ ఏదైనా ఎంత చేయాలో అంత చేసేసారనమాట. తర్వాత let go చేయడం అనేది జరిగింది. మీ లైఫ్లో మీరు ఉండడం అనేది అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తిని ఈ థర్డ్ పార్టీ కొంత స్పయింగ్ లాంటిది ఏం జరుగుతుందా అనే విధంగా తాను తెలుసుకొని తాను యాటిట్యూడ్ అయితే చూపెట్టడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ పరంగా రాశులు చూసుకున్నట్లయితే తులారాశి వచ్చింది అండి, మిథున తుల కుంభరాశి వాళ్ళు. అలాగే మేష సింహ ధనస్సు రాశులు అయితే చూపిస్తూ ఉన్నాయి. కప్స్ ఎనర్జీ కర్కాటక వృచ్చిక మీన రాశి వాళ్ళు అయితే చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చినాయి. ఇవి ఇందులో థర్డ్ పార్టీ ఎక్కువగా మిథున తుల కుంభరాశి వాళ్ళు అయితే థర్డ్ పార్టీస్ అయితే అయి ఉంటారు. ఇవి రాశులు థర్డ్ పార్టీవి మీ పర్సన్వి రెజినేట్ అయిన వాళ్ళే ఎక్కువగా రిసీవ్ అయితే చేసుకోండి. ఇంకా డేట్ ఆఫ్ బర్త్లు మీ పర్సన్ అయితే చెప్తానండి. మీ పర్సన్ మాత్రమే చెప్తాను. ఇందులో 10 9 29 20 17 12 7 22 25 13 1 31 17 6 28 11 2 ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే వద్దులేండి, ఇవి రాశులు కూడా చెప్పడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు ఇవి మీ పర్సన్ అయితే చెప్పేశాను. లెటర్స్ చూద్దామా? లెటర్స్ మీ పర్సన్ వేనండి. R letter, B letter, T letter, X letter, K letter, H letter, M letter, D letter, J letter, S letter, L letter, U letter, V letter, F letter, G letter, C letter, Z letter, Q letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీస్ ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం లాంటివి అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.